నా పేరు కృష్ణ. అది ఒక అందమైన ఉదయం. లేవగానే నా పనులు పూర్తి చేసుకున్నాను. ఆ మరదలు ఎండాకాలం సెలవుల్లో మా ఇంటికి వచ్చింది. తన పేరు సంధ్య. నాతో మాట్లాడను తనకు చాలా ఇష్టమని ఒక సందర్భంలో చెప్పింది. ఆ రోజు అమ్మానాన్నలు పనిమీద వేరే ఊరు వెళ్లారు. ఇంట్లో ఎవరూ లేరు, మేమిద్దరం మాత్రమే ఉన్నా. మేము చాలాసేపు మాట్లాడుకున్నాం. తర్వాత నాకు నిద్ర వస్తుంది, కాసేపు పడుకుంటా బావ అంది ప్రియ. అలాగే అన్నాను నేను. ఆడవారి అందం నిద్రిస్తున్న సమయంలో తెలుస్తుంది అంటే ఏమిటో అనుకున్నా, కాని అది నిజం. పాల రాతి శిల్పంలా ఉంది తను. నేను ఆగలేక ముద్దు పెట్టేటప్పుడు వద్దు అనిపించింది. వెనక్కి వస్తుండగా సంధ్య నా చేయి పట్టుకుని, ఏం బావా నన్ను ముద్దు పెట్టుకోవడం మీకు ఇష్టం లేదా అంది. అలా కాదు, నీకు తెలియకుండా ముద్దు పెట్టడం తప్పు కదా అని, నువ్వు నా బావవి, నువ్వు ఎప్పుడైనా నన్ను ముద్దు పెట్టుకోవచ్చు అంది. నేను వెంటనే ముద్దు ఇచ్చా. తరువాత మేము ఇలా మాట్లాడుకున్నాము. నా మరదలు అడిగింది, బావ ముద్దు మాత్రమేనా, ఇంకేం వద్దా నీకు అని. అప్పుడు నేను ఏమిస్తావు అని అడిగాను. నీకు ఏం కావాలో అడిగి తీసుకో అనింది. అవునా, నాకు ఏం కావాలన్నా ఇస్తావా? ఆ ఇస్తాను అని చెప్పింది. అప్పుడు నేను ఆ మాట విని సంతోషం ఆపుకోలేకపోయాను. సరే అని, నీకు అలా ఉండడం ఇష్టమా అని అడిగాను. తను బావ నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అని చెప్పింది. సరే అని ఇద్దరం అలా చేసే సమయంలో డోర్ కొట్టారు ఎవరు. అప్పుడు కృష్ణ లేచి ఎవరో వచ్చినట్టున్నారు, డోర్ కొట్టారు, మరి ఇప్పుడు ఎలా ఎవరు ఉంటారో ఏమో, అమ్మానాన్న అయితే బయటికి వెళ్లారు, సాయంత్రం దాకా రారు, ఇప్పుడు ఎవరు వచ్చారు, సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రా, నేను వెళ్ళి డోర్ తీస్తాను, ఎవరు వచ్చారో చూస్తాను, నువ్వు వెళ్ళు అని డోర్ తీసేసరికి కృష్ణ వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. ఏమైందమ్మా ఇంత తొందరగా వచ్చారు, సాయంత్రం వరకు వస్తాము అని చెప్పారు కదా అని అడిగాడు వాళ్ళ అమ్మ నాన్నతో. అవును, కానీ మేము వెళ్ళిన పని కాలేదు, అందుకే తొందరగా రావాల్సి వచ్చింది అని అంది వాళ్ళ అమ్మ. సరే భోజనం చేద్దాం రండి, చాలా లేట్ అయింది, ఏం చేస్తుంది అని అంది అమ్మ. అప్పుడు బాత్రూంలో వాటర్ సౌండ్ విని తను స్నానం చేస్తుంది అమ్మ అని అన్నాను. ఇంకా చేయలేదా అని అడిగింది. లేదమ్మా, తను చదువుకుంది, ఇప్పటివరకు జస్ట్ ఇప్పుడే వెళ్ళింది అమ్మ. సంధ్య తొందరగా రా, అందరం భోజనం చేద్దాం అని వాళ్ళ అత్తయ్య పిలుస్తుంది. డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి వాళ్ళ అత్తయ్యకి అన్నీ అందిస్తుంది. కానీ కృష్ణయ్య మాత్రం ఆకలి చచ్చిపోయింది. ప్రియని కన్ను ఆర్పకుండా అలానే చూస్తూ ఆ పని కాలేదు అన్న దుఃఖంతో బాధపడుతున్నారు. సంధ్య కూడా తనని అలానే చూస్తూ ఉంది. ఇద్దరు సైగల్ చేసుకుంటూ ఎలా మరి ఎప్పుడు అని. సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి, ఇంట్లో నుండి ఎక్కడికి వెళ్ళలేదు, సెలవులకి వచ్చిన మరదలుకి ఏమి చేయలేకపోతున్నాను అన్న బాధ కృష్ణ కలిగింది. ఇంట్లో అయితే కాదు అని ఒకరోజు కృష్ణ వాళ్ళ అమ్మ స్నానానికి వెళ్ళింది. అప్పుడు అతను ప్రియ రూంలోకి వెళ్ళి తనని గట్టిగా హగ్ చేసుకున్నాడు. వదులు బావ, ఎవరైనా చూస్తే బాగుండదు, ఇంకా ఎన్ని రోజులు మనం ఇలానే ఉండాలి, ప్రియ నీకు బయట ఏదో ఆఫీస్ పని ఉందని చెప్పావు కదా, అమ్మతో చెప్పి బయటికి వెళ్దాం. సరే బావా ట్రై చేస్తాలే, నాకు ఆఫీస్ పని అనేది ఇప్పుడు లేదు, కాని నీ గురించి అత్తయ్యకి అబద్ధం చెప్పి బయటకు వస్తాను, అత్తయ్య నాకు కొంచెం ఆఫీస్ పని ఉంది, బయట సాయంత్రం వరకు వస్తాను అని అత్తయ్యకు చెప్పి బయలుదేరింది సంధ్య. ఒక పది నిమిషాల తర్వాత కృష్ణ కూడా ఏదో పని ఉంది అని చెప్పి బయలుదేరాడు. వీధి.
చివరిలో ప్రియతమ బావ కోసం వెయిట్ చేస్తూ ఉంది. బావ ఎక్కడికి వెళ్దాము అని అడిగింది సంధ్య. మా ఫ్రెండ్ వాళ్ల రూము ఖాళీగా ఉంది, వాళ్ళు అందరూ సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్లారు. అక్కడ మనకి ఏ డిస్టర్బెన్స్ ఉండదు సరేనా అని చెప్పాడు కృష్ణ. సరే బావా నీ ఇష్టం అని రూమ్కి వెళ్తారు. అక్కడ వాళ్ళిద్దరూ ఎన్నో రోజుల నుంచి కాని పనిని ఆ రోజు బావ మరదలు ఇద్దరు తనివితీరా ఒకరినొకరు సంతోష పెట్టుకున్నారు. బావ చాలు ఇంకా చాలు అని కృష్ణతో. ప్రియ, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.